మొట్టమొదటిగా చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అతని యొక్క గుణ లక్షణాల గురించి మనం మాట్లాడుకుందాం. అంత రాజాలాగా బ్రతికాడు అంటే ఎలా ఉండు ద్వారా రాజాలాగా బతికాడు అది తెలుసుకోవాలి కదా, అవునా కదా? అది ఆ విషయాలు చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చూస్తే ఇక్కడ ఇతను మన నిజంగా అదే రెండో సమూయేలు గ్రంథంలో చూస్తే రెండో సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. రెండో సమూయేలు, సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు మెఫీబోషెతు అని అతను పిలిచినప్పుడు అతడి చిత్తము నీ దాసుడు ఆలకించుచున్నాడు. చాలండి. ఇక్కడ చూసినట్లయితే అవయవాలు లోటుగా ఉన్న అతను రాజాలాగా బ్రతకడానికి కారణం ఏంటి అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ సౌలు కుటుంబం మొత్తం చనిపోయారు. అవయవాలు లోటే కాదండి అతనికి. వాస్తవంగా చెప్పాలంటే తన కుటుంబంలో ఒక్కళ్ళు కూడా బతికలేరు, తెలిసిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. తాత లేడు, మామ లేదు, తండ్రి లేదు, తల్లి లేదు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, అనాథ. అటువంటి అనాథ కూడా, అటువంటి కుంటివాడు కూడా రాజాలాగా బతికాడు. ఎందుకు అలా బ్రతికాడు? కుటుంబం మొత్తం చనిపోయారు. ఒకరి దగ్గర పెరుగుతున్నాడు అతను, సీబా దగ్గర పెరుగుతున్నాడు. పెరుగుతున్నప్పుడు దావీదు రాజు గారు రాజు అయ్యాడు. సౌలు తర్వాత దావీదు రాజు గారు రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత మరి దావీదు గారు అడిగారు ఏమని, సౌలు గారి కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని అడిగితే అక్కడ కొంతమంది వ్యక్తులు అన్నారు, అయ్యా ఉన్నారయ్యా ఉన్నారు, ఒకే ఒక్కడున్నాడయ్యా అని అంటే ఎవరంటే అతను మెఫీబోషెత్ అయ్యా, అతని కాళ్ళు లేవయ్యా, అతను ఒక్కడ బతుకున్నాడయ్యా అని చెప్పగానే దావీదు గారు అన్నారు, అతన్ని తీసురండి అన్నారు. తీసురండి అన్నప్పుడు అతన్ని తీసుకొచ్చినప్పుడు ఏం చేశాడండి దావీదు? మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి ఏం చేశాడు? ఏం చేశాడు? వచ్చి సాగిలి పడ్డాడు. ఏం చేశాడండి? సాగిలి పడ్డాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, లోకంలో సామెత ఏమంటారో తెలుసా? ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలో. లోకంలో ఉన్న సామెత. క్రైస్తవులో ఉన్న దేవుడు చెప్పిన మాట ఏంటంటే, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ఇక్కడ చూసినట్లయితే ప్రతి మనిషి బాగుండాలనండి దేవుడు ఆశ, వాస్తవం నిజం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆయన సృష్టి, ఆయన ప్రణాళిక, ఆయన ఇష్టంగా తయారు చేసుకున్నాడు. ప్రతి మనిషిని కూడా మనసు పూర్తిగా నచ్చినట్టుగా తయారు చేసుకున్నాడు దేవుడు. ప్రతి మనిషి బాగుండాలనే దేవుని యొక్క ప్రణాళిక. కానీ దేవుని యొక్క ప్రణాళికని ఈ రోజున మానవుడు పాడు చేసుకుంటున్నాడు వ్యసనాల ద్వారాను, ఈ లోక చెడు ప్రేమల ద్వారాను, పాపము ద్వారాను, త్రాగుడు ద్వారాను, ఇంకేంటండి కోపాల ద్వారాను, ఆవేశాల ద్వారాను, కక్షల ద్వారాను, భేదాల ద్వారాను, ఇహలోక క్రియల ద్వారా మనుషుడు తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు. కానీ దేవుడి ఉద్దేశం అయితే ప్రతి మానవాళి కూడా బాగుండాలని, ప్రతి మానవాళి కూడా అభివృద్ధి అవ్వాలని, ప్రతి మనుషుడు కూడా రాజాలాగా బ్రతకాలని అని సంకల్పం. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. అందుకన్నాడు మీకు అసాధ్యమైంది ఏది కూడా లేదంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఇతను అంత బ్రతుకు బ్రతకడానికి ఏంటంటే ఎక్కడ తగ్గాడయ్యా ఈయన, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి. ఇక్కడ ఇతను కుంటి కాళ్ళు అతను ఏం చేశాడంటే రాజుగారి దగ్గరికి వచ్చారు. ఎవరి దగ్గరికి వచ్చారండి? రాజుగారి దగ్గరికి రాగానే ఏం చేశాడు? వెంటనే సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేశాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you yes.